మేము పిల్లలు పుట్టినప్పటి నుండి ఎవ్రీ ఇయర్ birthdayకి ఏదో ఒక అనాథాశ్రమంలో ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అదేవిధంగా ఈ ఇయర్ అయితే మేము మాతృశ్రీ ఆర్ఫనేజ్ తిరుపతి బ్యారగపట్టడ ఏరియాలో ఉంటుంది. వీళ్ళ దగ్గర 120 మెంబర్స్, అబ్బాయిలు, అమ్మాయిలు అండ్ అదేవిధంగా ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఉంటారు. సో ఇక్కడైతే మేము వాళ్ళకి లంచ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం 10,000 అమౌంట్ పే చేస్తే ఇక్కడ వీళ్ళకి 2 types of colour rice, vada, అదేవిధంగా sweet, rice, 2-3 types of curries, fruit అవన్నీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం లక్ష లక్షలు పెట్టి పార్టీ చేసుకోవడం కంటే ఈ విధంగా మనం అట్లీస్ట్ ఒక్క పూట వాళ్ళకి భోజనం పెట్టినా వాళ్ళు సంతృప్తిగా తింటారనమాట. అండ్ అదేవిధంగా మనకి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఆర్ఫనేజ్లో మీరు వెళ్ళి ఫుడ్ ప్రొవైడ్ చేయాలనుకుంటే కూడా ఫుడ్ ప్రొవైడ్ చేయొచ్చు. చాలామంది గ్రాసరీస్ అవి కూడా పిల్లలకి ఇస్తూ ఉంటారనమాట. రెగ్యులర్గా గ్రాసరీస్, ఫ్రూట్స్ ఇలాంటివి కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటారు.
చెప్పు నాన్న.
Many more happy returns of the day. Maurya Skanda. Thank you sir. Thank you madam. Maurya స్కందకు జన్మదినమిదం అయి ప్రియసఖే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే శతాయుషి ఈశ్వర సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మయా కీర్తిమజ్జయా జీవనం తవ భవతు సార్థకం. Wish you many more happy returns of the day. Maurya Skanda. Thank you sir. Thank you madam. Ratnakari పావనకరి మాతేశ్వరి దేవి నందనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతాన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణి పూర్ణి శంకర వల్లవే జ్ఞాన వైరాగ్య సిద్ధాంతం దేహి కీచపానుది బ్రహ్మార్పణం బ్రహ్మహరి బ్రహ్మాత్నౌ బ్రహ్మణాహులం బ్రహ్మవతేర్కర్తవ్యం బ్రహ్మకర్మ సమాధినమ దేవోభవ దేవోభవ దేవోభవ.
ప్లేట్లో వీళ్ళకి పెట్టి.
దేవో భవ. అన్నదాత సుఖీ భవ. ఓం శాంతి శాంతి శాంతి.
తర్వాత ఈవినింగ్ ఇంట్లోనే మేము జస్ట్ సింపుల్గా డెకరేషన్ చేసి మౌర్య ఫ్రెండ్స్ వరకు పిలిచి కేక్ కటింగ్ కూడా చేయించడం జరిగింది. వచ్చిన పిల్లలకి టైం పాస్ అవ్వాలి కదా, సో కొన్ని కొన్ని గేమ్స్ పెట్టామన్నమాట. లైక్ ఇలా రింగ్ వేయడము, టిక్ టాక్ టో గేమ్, అదేవిధంగా ఫిషింగ్ గేమ్, ఇలాంటి కొన్ని గేమ్స్ పెట్టాము. అందరికంటే ఎక్కువ Tehaan ఫుల్ ఎంజాయ్ చేశాడు గేమ్స్. చూడండి ఎలా ఎగురుతున్నాడో.
After the sample. We can eat him. No, this is not. It is the night time. Wait, it's stuck. Hey, move. Move what?
So ఇప్పుడైతే ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేసాం. తర్వాత పిల్లలకి కేక్తో పాటు samosa, chips, Maaza and chocolate కూడా ఇచ్చాము. అండ్ రిటర్న్ గిఫ్ట్ కింద ఉండి and pencil, crayons, sketches, pen, eraser, sharpener అవంతా ఒక కిట్ వచ్చింది. ఆ కిట్స్ ఇవ్వడం జరిగింది.